నమస్కారం. ఈరోజు విడుదలైన ఐఐటి అడ్వాన్స్డ్ ఫలితాలలో మా కిషోర్ రత్నం జూనియర్ కాలేజీ మొదటి బ్యాచ్ విద్యార్థి పి సాయి వర్షల్ రెడ్డి జనరల్ కేటగిరీలో ఐఐటి సీటును కైవసం చేసుకున్నాడు. ఈ సందర్భంగా వర్షల్ రెడ్డిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. కంగ్రాచులేషన్స్ వర్షల్ రెడ్డి. అంతేకాకుండా 9 మంది విద్యార్థులు N Tilak Varma, J Prashanth, K Niharika, Y Dinesh, P Mahidhar, M Trishanth, M Tejonu, A Yogosh ఎన్ఐటిలో సీట్లు కైవసం చేసుకున్నారు. ఈ 9 మంది విద్యార్థులు ఎన్ఐటిలో సీట్లు సాధించారు. ఈ సందర్భంగా ఈ విద్యార్థులందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అలాగే ఈ విజయానికి ముఖ్య కారణం పటిష్టమైన ప్రణాళిక, విశిష్టమైన విద్యాబోధన, నిపుణులైన అధ్యాపక బృందం, నిరంతర కృషి ఈ విజయానికి ముఖ్య కారణంగా భావిస్తున్నాం. అలాగే ఈ సందర్భంగా మా డైరెక్టర్స్ కృష్ణకిషోర్ గారు, వాసంతి కిషోర్ గారు, రోషిని గారు, ఈశ్వర్ గారు ఈ అద్భుతమైన విజయాలను సాధించిన ఐఐటి సాధించిన వర్షల్ రెడ్డిని, అలాగే ఎన్ఐటి సాధించిన ఈ 9 మంది విద్యార్థులను వాళ్ళని ప్రత్యేకంగా అభినందించి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ఈ సందర్భంగా కాలేజీ ప్రిన్సిపాల్ని, అధ్యాపకుల్ని, అలాగే విద్యార్థుల్ని, తల్లిదండ్రుల్ని ప్రత్యేకంగా అభినందించారు. ఈ విజయానికి ప్రత్యేక కారణం కేవీ రత్నం గారి ఆశీస్సులు, మా డైరెక్టర్ కృష్ణకిషోర్ గారి ప్రత్యేక పర్యవేక్షణ, ఆయన యొక్క పర్సనల్ కేర్ విద్యార్థుల మీద, అలాగే కాలేజీ అధ్యాపక సిబ్బంది, విద్యార్థుల సమిష్టి కృషి వల్ల ఈ ఘన విజయాన్ని సాధించామని చెప్పుడు చాలా సంతోషిస్తున్నాం. అలాగే ఈ విద్యార్థులు భవిష్యత్తులో ఐఐటిలో అటు ఎన్ఐటిలో మంచిగా చదివి భవిష్యత్తులో వాళ్ళు గొప్ప ఉన్నత స్థాయికి ఎదగాలని, గొప్పగా వాళ్ళు ఐఐటిలో మంచిగా మంచి జాబ్ సంపాదించి స్థిరపడాలని, మంచి భవిష్యత్తు కలగాలని మనస్ఫూర్తిగా వాళ్ళని కోరుకుంటున్నాను. Thank you.
I'm Pandipati Sai Reddy and I was able to score 88 marks in JEE Advanced examination. So I'd like to take a moment and thank my parents, my lecturers, my principal sir, advisor sir, director sir. Thank you.
VBR junior college IIT medical academy గత 6 సంవత్సరాలుగా నిర్దిష్టమైన ప్రోగ్రామ్స్, అద్భుతమైన ప్లానింగ్ మరియు ఉన్నత విద్యా ప్రమాణాలతో ఉత్తమ ఫలితాలను సాధిస్తున్న విద్యా సంస్థ VBR junior college IIT medical academy. IIT టాపర్గా 31వ ర్యాంకు సాధించిన మా విద్యార్థి జె పూజానాథ్. ఈ 2025 సంవత్సరంకు గాను జూనియర్ ఇంటర్ ఎంపీసీ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు పి రూప 464, డి సాయి సుధీర్ 464, ఎన్ హర్షవర్ధన్ 464, ఎం సుధీషణ 463, పి గౌతమ్ వర్మ 463. సీనియర్ ఇంటర్ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు బి మౌస్మి 988, డి సింధు 987. ఎంబీబీఎస్లో 70కి పైగా సీట్లు సాధించిన విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. VBR junior college IIT medical academy, Dhanalakshmipuram, Nellore 2.